Welcome to Lucky Driving School. ఆ అమ్మాయి రాజీవ్ కాలనీ. ఆ అమ్మాయి పేరు రాజీ. ఈరోజు ఈ అమ్మాయికి సెవెంత్ రోజు, ఏడవ రోజు అనమాట. ఏడో రోజుకి ఇగో ఈ విధంగా డ్రైవ్ చేస్తుంది. ఇప్పుడే ట్రాఫిక్ పోయి వచ్చినాము. ఒకసారి మాట్లాడదాము. ఈ అమ్మాయికి ఇద్దరు పిల్లలు. పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి బట్టల షాప్లో వర్క్ చేస్తుంది. వెళ్ళాలనే పర్పస్తో నేర్చుకుంటుంది. ఇప్పుడు మనము అడుగుదాం పాపని, ఎట్లా ఏం కథ. నమస్తే మా.
నమస్కారం. హాయ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ ఏరియా ఇది?
City gate function hall దగ్గర నుంచి, రాజీవ్ కాలనీ.
భయం ఎట్లా మా? మొదటి రోజు జాయిన్ అయినప్పటికీ ఇప్పటికి ఏడో రోజు
ఫస్ట్లో రైజు నాకు వణుకుడు చాలా ఉండే, భయపడతాంటిని చాలా. ఇప్పుడు కొంచెం నాకు భయం లేదు, ఏం లేదు. పిల్లల్ని తోలుకొని పోవచ్చు. మా ఆయన పనికి వెళ్తా ఉంటాడు. పిల్లల్ని వదిలొచ్చే పోయి చాలా ఇబ్బందిగా ఉండే. ఇప్పుడు ఏం భయం ఏం లేదు, వదిలేసి వస్తాను.
స్కూల్కి ఇంటికి డిస్టెన్స్ ఎంత ఉంటుంది? అంటే హైవేనా లేకుంటే రోడ్డా?
హైవే నుంచి రావచ్చు, రోడ్లో నుంచి కూడా రావచ్చు. 10 మినిట్స్.
మళ్ళీ అయితే పిల్లల్ని తీసుకెళ్ళగలరా?
తీసుకోగలను.
జాగ్రత్త అమ్మా. Thanks for watching. మీరు ఏమన్నా మా లక్కీ డ్రైవింగ్ స్కూల్ గురించి ఏమన్నా చెప్పగలరా?
బాగా నేర్పించినారు మేడం మాకు. ఫస్ట్లో చాలా భయం ఉండే నాకు, రైజ్ ఎక్కువ ఇస్తాను. మేడం ఎట్లా నేర్పిస్తుందో ఏమో, నాకు వస్తుందా లేదని చాలా భయపడింది. ఈరోజు లాస్ట్ డే.
బండి కంఫర్ట్ ఉందమ్మా?
కంఫర్ట్ ఉంది, బండి బాగుంది, నాకు చాలా నచ్చింది. మేడం కూడా నాకు బాగా నచ్చినారు, బాగా నేర్పిస్తున్నారు. ఈరోజు లాస్ట్ డే, చాలా మిస్ అవుతున్నాను మేడం కూడా. చాలా బాగా నేర్పించినారు, భయం అంతా పోయింది.
చూసారు కదా ఫ్రెండ్స్, అమ్మాయిలకి ఎవరికైనా బండి రాక ఇబ్బంది పడుతుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. అనంతపూర్. Thanks for watching.